హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. ఇప్పుడు నేను చూపించేది లెహంగా set అండి. సూపర్ అంటే సూపర్ అన్న చూడండి. నడుం దగ్గర కూడా చక్కగా ఇలా బెల్ట్ ఇచ్చారు, ఒరిజినల్ మిర్రర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ పైన పింక్ కలర్ కాంబినేషన్కి కింద రెడ్ మెరూన్ కలర్ ఇచ్చారు. మెరూన్ కలర్ మీద పికాక్ డిజైన్, హెవీ డిజైన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒరిజినల్ మిర్రర్తో గోల్డ్ వీవింగ్తో సూపర్ ఫినిషింగ్ ఇచ్చారండి. అసలు మామూలుగా లేదండి ఫినిషింగ్. అసలు ఈ విధంగా ఇవ్వటానికి కూడా చాలా బాగా అసలు చాలా కష్టపడాలండి ఈ విధంగా ఫినిష్ ఇవ్వాలంటే కనుక. చాలా సూపర్గా ఉందండి. ఇలాంటివి అంత ముందు కూడా తీసుకొచ్చాము, మళ్ళీ నైట్ కొత్త స్టాక్ వచ్చినాయండి. దీంట్లో pink colour, orange colour, red colour అవైలబుల్గా ఉన్నాయండి. మూడు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీనికి చూడండి బ్లౌజ్ పీసు, అసలు బ్లౌజ్ పీసు కూడా మామూలుగా లేదండి బాబోయ్, మామూలుగా లేదు అసలు. సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూసారా, ఫ్రంట్ నెక్ పికాక్ డిజైన్ ఇచ్చారు, సూపర్గా ఉంది. Heavy heavy work, heavy weaving, అసలు సూపర్గా ఉందండి. చూసారా, బ్యాక్ నెక్ కూడా ఇచ్చారండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఇచ్చేసారు. అసలు ఫినిషింగ్ ఇవ్వటంలో మామూలుగా లేదు, అద్దరిపోయిందండి ఫినిషింగ్ అయితే గనక. సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలు నెక్ డిజైన్ ఇచ్చారు, ఆ నెక్ డిజైన్కి పికాక్ డిజైన్ ఇచ్చారు. పికాక్ డిజైన్లో కూడా ఒరిజినల్ మిర్రర్తో చక్కగా ఫినిషింగ్ ఇచ్చారండి. గోల్డ్ థ్రెడ్ వీవింగ్తో సూపర్ అంటే సూపర్ ఉంది. చక్కగా హ్యాండ్స్కి కూడా చిన్నగా ఇచ్చారండి, స్మాల్ డిజైను సూపర్గా ఉందండి. దుప్పటా కూడా చూడండి, దుప్పటా కూడా ఫోర్ సైడ్ కూడా చక్కగా లేస్ ఇచ్చేసారు. టూ సైడ్ వచ్చేసి సన్నబద్ది, కింద వచ్చేసి వెడల్పు బద్ది ఇచ్చారండి. మామూలుగా లేదు అసలు. దుప్పటా కూడా నెట్ దుప్పటా అండి. దీంట్లో టూ టోన్ క్లాత్ మీద ఇలా ఫినిషింగ్ హైలైట్ చేశారండి. సూపర్గా ఉంది. సెమీ స్టిచ్డ్ అండి, లంగా మొత్తం కుట్టేసి వచ్చింది. చూసారా, లోపల లైనింగ్ కూడా ఇచ్చేసారు. అసలు ఈ విధంగా ఇవ్వటం అంటే మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంది. లోపల టిష్యూ క్లాత్తో ఇచ్చారండి. అంటే మనకి ఈ బెల్ట్ ఉంది కదండి, కింద కింద వచ్చేసి ఈ లేసు, ఈ లేసు వర్క్ కనపడకోకుండా చక్కగా టిష్యూ క్లాత్తో ఇచ్చేసారండి. ఫినిషింగ్ సూపర్గా ఉందండి. ఈ సెట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్. మీకు ఎప్పుడు కూడా నేను రేట్లు ఎక్కువ చెప్పను తెలుసు కదండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ సూపర్ అంటే సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఏదైనా సరే మామూలుగా ఉండదండి. లెహంగా సెట్టు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఆరెంజ్ కలర్ కూడా అసలు ఒక్కదాన్ని మించి ఒకటి ఉందండి. ఇది కొనాలా అది కొనాలా అన్నట్టు ఉందండి. ఫినిషింగ్ కానీ కలర్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ సూపర్గా ఉందండి. దీనికి క్రీమ్ కలర్ ఇచ్చేసారు పైన, కింద వచ్చేసి ఆరెంజ్ కలర్ ఇచ్చారు. ఆరెంజ్ కలర్లో ఇట్లా బార్డర్ ఇచ్చేసారు. అసలు నెమళ్ళు మనం ఇట్లా వర్క్ చేయించాలంటేనే ఒక్కొక్క పికాక్కి వచ్చేసి పదిహేను వందలు తీసుకుంటారండి. అలాంటిది ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఐదు వచ్చినాయి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఐదు వచ్చినాయి అండి. మొత్తం టెన్ పికాక్స్ వచ్చినాయి అండి. అసలు ఈ విధంగా మీకు మొత్తం వర్క్ చేయాలంటే టెన్ థౌజండ్ ఈజీగా తీసుకుంటారండి. లంగాకే కానీ బ్లౌజ్కే కానీ దుప్పటాకే కానీ ఈజీగా, చాలా ఈజీగా తీసుకుంటారండి. అలాంటిది మనకి థౌజండ్ రూపీస్కే సెమీ స్టిచ్డ్ లెహంగా వచ్చేస్తుందండి. టూ టోన్ క్లాత్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్. మామూలుగా మీకు ఇది బయట కొనుక్కోవాలంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చి చూడండి, క్రీమ్ కలర్ మీద మెరూన్ కలర్ వచ్చేసిందండి. దానికి మీకు ఇది ఇప్పుడు దుప్పటాను బ్లౌజ్ చూపించా కదండి. అసలు వర్క్ అసలు వర్క్ చూస్తేనే టెంప్టింగ్ అయిపోయేలా ఉందండి. వర్క్ మామూలుగా లేదు. ఏ లెవెన్ ఇయర్స్ పాప దగ్గర నుంచి ఫిఫ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చండి. లెవెన్ ఇయర్స్ పాప అంటే మరీ పొట్టిగా ఉంటే కుదరదండి. హైట్ ఉంటే ఫైవ్ ఫైవ్ హైట్ ఉంటారు కదండి, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఫైవ్ లోపు ఉన్న వాళ్ళకి యూజ్ అవుదండి, ముందే చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. చాలా ఫినిషింగ్ మామూలుగా ఇవ్వలేదండి అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. చక్కగా మనకి నడుము కూడా బెల్ట్ ఇచ్చేసాడండి. సూపర్గా ఉందండి, మామూలుగా లేదండి. ఫినిషింగ్ అది అదిరిపాటుగా ఉందండి. అసలు ఒక్కదాన్ని మించి ఒకటి కలరు, సూపర్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఈ మూడు కలర్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మెరూన్ కలరు, పైన క్రీమ్ కలర్ వస్తుంది, కింద వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, పైన వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుందండి, కింద వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి. మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్లో దుప్పటా వస్తుందండి. ఆ కలర్లో బా దుప్పటా వస్తుందండి, బార్డర్ కలర్లో దుప్పటా వస్తుంది. దీనికి కూడా పైన ఫినిష్, పైన నడుం దగ్గర వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు కదండి. పింక్ కలర్కి మెరూన్ కలర్ ఇచ్చారండి బార్డరు. మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు కాబట్టి మెరూన్ దుప్పటా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా అదే వస్తుందండి, బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చూడండి, అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ ఒకదాన్ని మించి అబ్బబ్బా అనేటట్టు ఉందండి. అసలు మామూలుగా ఇవ్వలేదండి బాబాయ్. నాకైతే మైండ్ బ్లాక్ అయిపోతుందండి. అంత సూపర్గా, సూపర్ అంటే సూపర్గా ఇచ్చారు. టూ టోన్ క్లాత్ అండి. చాలా తక్కువ బడ్జెట్తో మీకు ఇంటికి వచ్చేస్తుందండి. థౌజండ్ రూపీస్ అంటే మాకు షిప్పింగ్ ఛార్జెసే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా పడిద్దండి, వెయిట్ని బట్టి పడిద్ది. అలాంటిది మీకు మామూలు బడ్జెట్తోనే వస్తుందండి. మీరు ఇలాంటిది బయట కొనుక్కోవాలంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. టాలీ చేసుకోవచ్చు మీరు. టాలీ చేసుకున్నాకే తీసుకోండి. టూ టోన్ క్లాత్ అండి. టూ టోన్ క్లాత్ మీద heavy work, heavy work, thread work ఇచ్చేసారు. ఫ్లవర్లో కుందన్స్ ఇచ్చారు. అసలు ఎంత ఇదిగా చేశారంటే వర్క్ అంత ఇదిగా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫెస్టివల్స్ అప్పుడైనా సరే సూపర్గా వేసుకోవచ్చండి. అలాగే మ్యారేజెస్ అంటే పెళ్లి చూపులు అంటారు కదా, అలాంటప్పుడు కూడా కూడా వేసుకున్నా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. అసలు మామూలుగా లేవండి, ఫ్లాట్ అయిపోతున్నాయండి కలర్స్ చూస్తుంటే. సూపర్ అంటే సూపర్ అండి.
ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. Thank you అండి.